అందరికీ నమస్కారం. నేను మీ దేవి. మనసు మాట వినదు season 2 39వ భాగం. రచయిత తనూషారెడ్డి గారు. వెనక నుండి ఆమెను హత్తుకొని ముందు నా అవసరం తీర్చి ఆ తర్వాత ఇంట్లో వాళ్ళ అవసరాలు తీర్చవే తింగరి అంటే అలాగా అయితే కళ్ళు మూసుకో అని అంటుంది ఆరుషి. గుడ్ బాయ్లా అర్జున్ కళ్ళు మూసుకుంటే ఆరుషి ముందుకు తిరిగి పెరిగిన గడ్డంతో సూదంటి కళ్ళతో ఉన్న అర్జున్నే చూస్తుంది. నవ్వి బటన్స్ పై రెండు తప్పించడం వల్ల కనిపిస్తున్న అతని ఫిట్ ఛాతిని చూసి కసుక్కున పళ్ళు దింపుతుంది ఆరుషి. అర్జున్ నొప్పి కలుగుతున్న సైలెంట్గా ఉండిపోతే ఆరుషి కొంచెం కూడా చలించని అతన్ని ఆరుషి ఆశ్చర్యంగా చూస్తుంటే కళ్ళు తెరిచిన అర్జున్ ఆరుషి నడుము చుట్టూ చెయ్యేసి దగ్గరకు లాక్కొని ఇలా చేస్తేనే నీకు నా మీద కోపం పోతుందంటే ఒళ్ళంతా కొరికించుకుంటాను, మునుపట్లా ఉంటావా బేబీ అని అడుగుతాడు అర్జున్. మనసంతా మెలిపెట్టినట్లుగా అనిపిస్తే అతని ప్రేమ తెలిసిన ఆరుషి అతని కళ్ళల్లోకే చూస్తూ ఉండిపోతుంది. చెంప మీద చెయ్యేసి నిమురుతూ I miss this అంటూనే ఆమె పెదవులను అందుకుంటాడు అర్జున్. ముద్దు మైకం కమ్ముతుంటే ముద్దులోని అమృతాన్ని రుచి చూపిస్తాడు అర్జున్. లేచిన కూతురు రాగానికి అర్జున్ ఆమెనే వదిలి కూతురుని ఎత్తుకుంటే ఆరుషి ఏ ఫీలింగ్ లేకుండా కిందకు వెళ్ళి విశ్వనాథ్ గారికి స్ట్రాంగ్ కాఫీ ఇచ్చి తిరిగి బెడ్రూమ్కి వెళ్తుంది ఆరుషి. ఆరుషి అర్జున్ సిట్టింగ్ లాంజ్లో కూర్చొని కూతురికి సిప్పర్ పట్టిస్తూ ఉంటే 4 రోజులుగా ఆరుషి లేకపోవడం వల్ల బెడ్రూమ్ తనకు నచ్చక బెడ్షీట్స్ నుండి కర్టెన్స్ వరకు అన్నీ చేంజ్ చేసి పిల్లల కోసం ఆర్గనైజ్ చేసిన వార్డ్రోబ్స్లో పిల్లల బట్టలన్నీ సర్దేస్తుంది ఆరుషి. అర్జున్ పాపను ఆడిస్తూ ముద్దులు పెడుతుంటే గుర్రుగా చూస్తూ పడుకున్న కొడుకును చూసి అది చూడరా కన్నా, మీ డాడీతో కిస్సులు పెట్టించుకుంటూ ఆడుకుంటోంది, నువ్వేమో ఎప్పుడు నిద్రే, ఇద్దరు ఒకేసారి పుట్టినా ఎంత డిఫరెన్స్ మీ ఇద్దరికి అనుకుని బెడ్ మీద కొడుకు పక్కనే చోటు చేసుకొని పడుకుంటుంది ఆర్షి. అర్ధగంటకు లోపలి వచ్చిన అర్జున్కు భార్య కొడుకు ఇద్దరు నిద్రపోతూ కనిపిస్తే నవ్వి బెడ్డెక్కుతాడు. పాపని కూడా పక్కలోకి వేసుకొని ఆరుషిని వెనక నుండి హత్తుకుంటాడు అర్జున్. డాడ్, ఇది నాకు తనకి సంబంధించిన విషయం, మేమే హ్యాండిల్ చేసుకుంటామని శ్రద్ధ రెక్క పట్టుకుని బెడ్రూమ్ లాక్కొని వెళ్తాడు మహిత్. శ్రద్ధ భయంగా చూస్తుంటే తలుపు క్లోజ్ చేసి అదే తలుపుకు శ్రద్ధను లాక్ చేసి ఇప్పుడు అడగవే అని ఆమె బుగ్గలు ఒత్తి పట్టుకొని అడుగుతాడు మహీబాబు. బలవంతా ఉపయోగించి మహిత్ను వెనక్కి నెట్టి నీ కళ్ళ ముందే నేను ఇంకెవరితో క్లోజ్గా ఉంటే నీకెలా ఉంటుందని అడిగాను. మహిత్ కోపంగా శ్రద్ధ గొంతు పట్టుకొని చంపేస్తాను, నిన్ను కాదు నిన్ను తాకిన వాడిని అని కోపంగా అంటాడు. మరి నేనెవరిని చంపాలి మహి అని బాధగా అడుగుతుంది శ్రద్ధ. వర్షిస్తున్న ఆమె కళ్ళను చూడలేక మహిత్ ఆమెను వదిలి అటు తిరిగితే అతని ముందుకు వెళ్ళి ఆన్సర్ మీ మహి, నువ్వు నన్ను పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదని నీతో చెప్పానా? నీ కేరింగ్కు నేను అప్పుడే పడిపోయానురా, కానీ ఆ రోజు నా మనసుని విరిచేశావు.
శ్రద్ధ ప్లీజ్ ఏడవకే అంటూ ఆమెను పట్టుకుంటే don't touch me Mahi అని వెక్కిళ్ళ మధ్య ఏడుస్తూ డివోర్స్ అన్నావు కదా ఇచ్చేసే, నేను నీకు కరెక్ట్ కాదు, నీలా నేను ఉండలేను, I hate you అని అంటుంది శ్రద్ధ. I'm sorry, జీవితంలో మళ్ళీ తప్పు చేయను, అందరికీ సెకండ్ ఛాన్స్ అవసరం, ఒక్క ఛాన్స్ ఇవ్వవే, నువ్వు కలకన్నా నీ మహిగా ఉండిపోతాను, ప్లీజ్ బేబీ, నువ్వు లేకుండా ఉండాలన్న థాట్ కూడా నేను భరించలేనని ఆమె చేతిని పట్టుకొని లాక్కొని ముద్దు పెడతాడు గాఢంగా మహి. కింది పెదవిని లిక్ చేస్తూ I love you so much Shraddha అని గుండెకు హత్తుకుంటాడు మహిత్. కన్నీళ్లతో అతని సాంగిత్యంలో మనసు తేలిక పడితే అలాగే నిద్రలోకి జారుకుంటుంది శ్రద్ధ. నిమిషాలు గడుస్తూ ఉంటే ఆమె తీసుకుంటున్న శ్వాసను బట్టే ఆమె నిద్రపోయిందని నిర్ధారణ చేసుకుని బెడ్ మీదే పడుకోబెట్టి నుదుటి మీద కిస్ చేసి శ్రద్ధ పక్కనే వెనక నుండి ఆమె నడుముని చుట్టుకున్న అతనికి ఈజీగా తేడా తెలుస్తుంది. సరిగ్గా తినటం లేదని తెలుసుకున్న మహిత్కు మనసంతా భారంగా మారితే కళ్ళు మూతలు పడవు. ఊరిలో ఉన్న నిర్మలాదేవి బామ్మ వెంకట్రామయ్య గారు పిల్లల జాతకాలను శాస్త్రి దగ్గర రాయిస్తే పిల్లలకు దోషం ఉంది, హోమం చేయించాలని అంటారు. ఏదైనా పెద్ద దోషమా శాస్త్రి? ఏమైనా కీడు సంభవిస్తుందా పిల్లలకు కానీ నా మనవరాలికి మనవడికి కానీ? చచ్చా అదేం లేదమ్మా, చిన్న దోషమే, చేయిస్తే పిల్లలకి పూర్ణ ఆయుష్ కలుగుతుంది అందుకే అని శాస్త్రి గారు అంటే, సరే నేను స్వయంగా వెళ్ళి విషయం చెప్పొస్తాను అమ్మ, మన ఊర్లో గుడి నీ మనవడు మనవరాలే సీతారాముల్లా కూర్చొని శివపార్వతుల కళ్యాణం చేయించారు కాబట్టి ఇక్కడికే పిలిపించి ఇక్కడే చేయిస్తే బాగుంటుంది. మంచి ఆలోచన శాస్త్రి, నాకు తట్టనే లేదు. సరే శాస్త్రి, నేను వెంటనే విశ్వ కబురు పంపుతానని వెంకట్రామయ్య గారు అంటారు. అదే రోజు సాయంత్రానికి ఆ విషయం విశ్వకు చేరితే అదే విషయాన్ని డిన్నర్ సమయంలో అర్జున్కు చెప్తారు విశ్వనాథ్ గారు. సరే డాడ్ వెళ్దాం, స్టీవ్కు చెప్తాను, అరేంజ్మెంట్స్ చూస్తాడని ఆర్షి వైపు చూస్తాడు. మామయ్య అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్తున్నామా, నాకు చాలా బాగా నచ్చుతుంది అక్కడ అని ఆరుషి అంటే, అవును తల్లి లగేజ్ ప్యాక్ చేసుకోండి అని అంటారు నవ్వుతూ విశ్వనాథ్ గారు. సరే మామయ్య, మరైతే మధు కౌశిక్ అన్నయ్యని కూడా రమ్మని చెప్పండి అని అంటుంది ఆరుషి. సరే మా అందరం వెళ్తున్నాం, ఈ ఇంటి మహాలక్ష్మి మహారాణి రెండు నువ్వే కదా, నువ్వేం చెప్పినా జరుగుతుందని అని విశ్వనాథ్ గారు అంటే అర్జున్ వైపు గర్వంగా చూస్తుంది ఆర్షి. తన హృదయానికే పట్టపురాణి అయిన భార్యను చూసి నవ్వి సైలెంట్గా బ్రేక్ఫాస్ట్ ఫినిష్ చేసుకుని సోఫాలో సెటిల్ అవుతాడు అర్జున్. తన ఐప్యాడ్ నుండి న్యూస్ స్క్రోల్ చేస్తూ బిజీ అయితే ఆరుషి సులోచన నుండి పిల్లలను తీసుకుని గార్డెన్లోకి సన్ రైజెస్ కోసం వెళ్తుంది ఆరుషి. లెమన్ ఎల్లో మెత్తడి చీరను ఒద్దిగ్గా చుట్టుకున్న ఆరుషిని చూసి నవ్వుతూ భార్య వెనకాలే అర్జున్ కూడా వెళ్తాడు. గార్డెన్లో కిందకి పిల్లల్ని ఆరుషి వదిలితే మోకాల మీద పాకడం బాగా అలవాటు చేసుకున్న అషిక ఆయుష్ దొరకకుండా పోటాపోటీగా పాకుతూ ఉంటే అటు నిలబడిన ఆరుషి తన వైపే పిల్లలిద్దరూ వస్తున్నారేమో అనుకుని మురిపెంగా చేతులు చాచి చూస్తుంటే ఆరుషిని దాటుకొని తండ్రి కాలం చుట్టుకుంటారు ఇద్దరూ కూడా. ఆరుషి వెనక్కి తిరిగి వైట్ షర్ట్ విత్ అవుట్ బ్లేజర్తో ప్యాంట్ పాకెట్స్లో చేతులుంచుకొని చూస్తున్న అర్జున్ని చూసి మొహం మార్చేస్తుంది ఆరుషి. కొడుకుని ఒక చేత్తో కూతురిని ఒక చేత్తో ఎత్తుకొని ఏంటే తింగరి మొహం మాడిపోయిన ఎగ్ ఆమ్లెట్లా పెట్టుకున్నావు అని అర్జున్ అడుగుతాడు. అర్జున్ వైపు ఆమె ఒక కోపంగా చూపు విసిరి, నేను ఇంకా నీ మీద కోపంగా ఉన్నాను, నీతో మాట్లాడాలని నాకు లేదని అంటుంది ఆరుషి. కోపం పోవాలంటే ఏం చేయాలో చెప్పు, పోనీ ఆఫీస్కి వాళ్ళు లీవ్ పెట్టనా? అయ్యో వద్దులేండి అర్జున్ సార్, మరీ కోటలో నష్టం వస్తే మళ్ళీ దాన్ని పూడ్చడానికి ఇంకో 4 రోజులు కంటికి మనిషి కనిపించరు కదా అని అంటుంది ఆరుషి మూతి తిప్పుతూ. ఎందుకే అంత కోపం, ఏదో వర్క్ డిస్టర్బెన్స్ అవడం వల్ల 4 రోజులు నేను పట్టించుకోలేదు, నేను చేసింది తప్పే, సారీ అని ఇప్పటికి 100 సార్లు చెప్పుంటాను, కనికరించవే. మూతి అటు ఇటు తిప్పి నీ సారీలు నాకేం వద్దని నీ దగ్గరే ఉంచేసుకో అని చేతులు చాపుతుంది ఆరుషి. ఇద్దరు రామని తలలు తిప్పేస్తే నోటి మీద చేసుకొని మీరు కూడా మీ నాన్నతో చేరిపోయారా అని అరుస్తుంది ఆరుషి. అరవకే, పిల్లలు భయపడతారని కసిరి ఇద్దరికీ ముద్దులిచ్చి ఈవినింగ్ త్వరగా వచ్చేస్తానని ప్రామిస్ చేసి ఆరుషికి ఇచ్చేస్తాడు అర్జున్. అర్జున్ వైపు కోపంగా చూస్తూ లోపలికి వెళ్తూ ఉంటే మోచేయి పట్టుకొని ఆపి చుట్టూ చూస్తాడు. అక్కడ ఎవరూ కూడా లేకపోవడంతో బుగ్గకు ముద్దిచ్చి వెళ్ళిపోతాడు అర్జున్. గార్డెన్లో ఎవరైనా పనివాళ్ళు చూసారేమోనని సిగ్గుల మొగ్గవుతూ లోపలికి వెళ్ళిపోతుంది ఆరుషి. పడుకున్న శ్రద్ధ పక్కన కూర్చొని ఆమె నుదుటిన కిస్ చేస్తాడు మహిత్. మెలకు వచ్చి శ్రద్ధ లేస్తే ఖాళీ కడుపుతో ఉండకూడదు, పైకి లే అని ఆమెను లేపుతాడు. నీరసంగా శ్రద్ధ పైకి లేస్తే ఆమెకు తినిపిస్తే నువ్వు తిను అని ఆమె కూడా తినిపిస్తుంది. శ్రద్ధ తినిపిస్తుంటే తింటున్న మహిత్ మనసు గువ్వలా ఎగిసెగిసి పడుతుంటే నవ్వుతూ ఆమె బుగ్గకు ముద్దిస్తాడు మహిత్. శ్రద్ధ కంగారుగా తలదించేస్తే ప్యాక్ అవర్ లగేజ్ అని అంటాడు మహిత్. శ్రద్ధ ఎక్కడికి అని అంటే హనీమూన్ లాంటి లాంగ్ రొమాంటిక్ డేట్కు అని అంటాడు మహిత్ కంగారుగా. నేను రానని శ్రద్ధ అంటే కంగారు పడకు, మన హనీమూన్కి ఇంకా టైం ఉంది, ఇది జస్ట్ నువ్వు నార్మల్ అవడానికి చిన్న ట్రిప్, కొద్ది రోజులు అలా బయటికి వెళ్ళేసి వస్తే నీ మనసు ఆ ఆలోచనల నుండి ఫ్రీ బర్డ్ అవుతుంది శ్రద్ధ, అందుకే ప్లీజ్ కాదనకు, నాతో నీకు ఒంటరిగా టైం స్పెండ్ చేయాలని ఉందని అంటాడు మహిత్ కోపంగా చూసి. మరి ఆఫీస్ అని అంటూ తిరిగినప్పుడు నన్ను చూడాలని అనిపించలేదా నీకు? నైట్ వరకు రాకుండా అర్ధరాత్రికి తాగుబోతులా తూలుతూ వచ్చినప్పుడు గుర్తు రాలేదా అని అడుగుతుంది శ్రద్ధ. ఏయ్ శ్రద్ధ, నేనేమీ తాగుబోతును కాదు, అప్పుడప్పుడు నువ్వు దూరం పెడుతూ ఉంటే మనసు బాగోలేక తాగేవాడిని అంతే అని అంటాడు మహిత్. శ్రద్ధ అతని వైపే కోపంగా చూస్తూ ఉంటే ప్లీజ్ మన మధ్య ఇష్యూస్ అన్నీ క్లియర్ అయ్యాయి కదా అని అంటాడు మహిత్. మాట్లాడుకున్నాం అంతే, ఇంకా క్లియర్ అవ్వలేదు, ముందు నువ్వెందుకు దాన్ని కిస్ చేసావో చెప్పు అని అడుగుతుంది Shraddha. It was an accident Shraddha, to be frank నా క్యాబిన్కు వచ్చి తనే నన్ను సెడ్యూస్ చేసింది, నేను పెద్దగా పట్టించుకోలేదు, కానీ కార్ పార్కింగ్లో బాయ్ చెప్తూ యాక్సిడెంట్ కిస్ చేసింది. నేను వదలమని తోస్తూ ఉంటే తను ఇంకా రెచ్చిపోతూ కిస్ చేస్తుంది. సో ఇంకా ఆపు, నేను చేసిన వెధవ పని ఏదో ఘనకార్యం అన్నట్లుగా గొప్పగా చెప్పుకునే విశాల హృదయం నీకున్న వినే ఓపిక, ఇంట్రెస్ట్ నా రెండు నాకు లేవు అని విసుగ్గా అంటుంది శ్రద్ధ. శ్రద్ధ చేతులను తన చేతిలో తీసుకొని టుమారో ఎర్లీ మార్నింగే మన ప్రయాణం, బీ రెడీ అని అంటూ చేతులను కిస్ చేసి వెళ్ళిపోతాడు మహిత్. బీ రెడీ అని దేనికన్నాడని ఆలోచనలో పడిపోతుంది శ్రద్ధ. సండే అని ఇంట్లోనే ఉన్న అర్జున్ ట్రాక్ ప్యాంట్ టీషర్ట్తో చాలా రోజుల తర్వాత లియోతో జాగింగ్ చేసి పార్థు వేసిన డ్రాయింగ్స్ చూస్తాడు అర్జున్. ఆరుషి మధ్యలో పార్థు ఉన్నట్లు, వాడి చేతిలో అషికా బేబీ ఉన్నట్లు ఆ డ్రాయింగ్ చూసి బాగుంది పార్థు అని నవ్వి డ్రాయింగ్ అంటే ఇష్టమా అని అడుగుతాడు అర్జున్. అవును డాడీ, పెద్దయ్యాక నేను ప్రొఫెషనల్ పెయింటర్ని అవుతానని, అప్పుడు చాలా ఫేమస్ అవుతాను కదా, మన ఇంట్లో మీరు చాలా డబ్బులు పెట్టి చాలా పెయింటింగ్స్ కొన్నట్టు నా పెయింటింగ్స్ కూడా కొనాలని అంటాడు కళ్ళు పెద్దవి చేసి పార్థవ్. చిన్నగా నవ్వి వాడి తల మీద చెయ్యేసి జుట్టు చెరిపి లోపలికి నడుస్తాడు అర్జున్. మొబైల్ తీసుకొని పార్థు కోసం ఒక మంచి పెయింటర్ని టీచర్గా అపాయింట్మెంట్ చేయమని స్టీవ్కు చెప్తాడు అర్జున్. మొబైల్ పక్కన పెట్టి టేబుల్ మీదున్న తన ఐప్యాడ్ చేతులకు తీసుకొని చూస్తాడు. ఓపెన్ చేయగానే ఆరుషి పిక్స్, దాని మీద చర్చా వేదిక ఇంట్రెస్టింగ్గా అనిపిస్తే పూర్తి న్యూస్ చూస్తాడు అర్జున్. ముందు రోజు ముగ్గురు పిల్లల కోసం షాపింగ్ అంటూ ఆరుషి వెళ్తే తోడుగా స్టీవ్ను కూడా పంపి ఉంటాడు అర్జున్. షాపింగ్ మాల్ మొత్తం ఆమె వైపే తిరిగితే చూపులు తిప్పుకోలేనంత అందం ఆమె సొంతమైతే, మాట్లాడిన బుగ్గలకు మరింత అందాన్నిస్తూ ఆమె చెక్కిళ్లపై సొట్టలు పడుతుంటే వేసుకున్న డ్రెస్ నుండి చెప్పుల దాకా ప్రతిదీ ఎక్స్పెన్సివే. తెలిసిన వాళ్ళు ఫొటోస్ తీస్తూ సోషల్ మీడియాలో అప్లోడ్ పోస్టులు చేసి లైక్లను సంపాదించుకుంటే తెలియని వాళ్ళు కళ్ళు ఆమెకే రాసిచ్చేస్తారు. అది తనకు అలవాటే కాబట్టి షాపింగ్ తర్వాత కంప్లీట్ చేసుకొని బయటికి వచ్చేస్తే మీడియా వాళ్ళు హాయ్ మేడం, ఒక ఇంటర్వ్యూ ఇవ్వచ్చు కదా అట్లీస్ట్ అని అంటూ ఆమె వెనుకపడి ఫోటోల మోత మోగిస్తారు. అర్జున్ పెదవుల మీద నవ్వు నిలిస్తే అర్జున్ కోసం ఫ్రెష్గా కాఫీ తీసుకుని వస్తున్న ఆరుషి ఎందుకు ఆ నవ్వు అని అంటుంది. నువ్వే చూడు అని అంటూ ఆ ఐప్యాడ్ని ఆమెకే ఇస్తే తన ఫోన్ ట్యాగ్ చేస్తూ డ్రెస్ 10,000 అని, మెడలో వేసుకున్న రేర్ డిజైన్ ప్లాటినం చైన్ కోట్లు అని, చెవులకు పెట్టుకున్న diamond studs very rare diamond అని, చేతికి వేసుకున్న వాచ్ స్పెషల్ ఎడిషన్ ఇంతవరకు ఇండియాలో ఎవరు వేసుకోలేదని, ఇలా అన్నీ ఉద్యోగి వివరిస్తూ న్యూస్ ఉంటే అర్జున్ వైపు చూసి ఆ న్యూస్ డిలీట్ చేయించు అర్జు అని అంటుంది ఆరుషి. ఎందుకు, రాసినవాడు తప్పుగా రాయలేదు కదా, నీ పిక్స్ కూడా బాగున్నాయి బేబీ, పింక్ అనార్కలి డ్రెస్లో ఇంకా అందంగా ఉన్నావు బేబీ అని అంటాడు అర్జున్. నీకు నీ పెళ్ళం ముద్దయితే అందరికీ అవ్వాలని రూల్ లేదు కదా అర్జు, పైగా ఈ పబ్లిసిటీ నాకు అక్కర్లేదు. అది నాకు కూడా తెలుసు బేబీ, కానీ అందరికీ తెలియాలి కదా ఈ అర్జున్ దేవ్ వర్మ వైఫ్ అందరిలా నార్మల్ ఉమెన్ కాదని, she is the queen my empire అని ఆరుషి చేతిలోని కాఫీ కప్ తీసుకొని క్రాస్ లెగ్స్ వేసుకుంటాడు అర్జున్. అర్జున్ని సీరియస్గా చూస్తూ పిల్లల కోసం వెళ్తుంది ఆరుషి. స్టీవ్కు కాల్ చేసి న్యూస్ ఎడిటర్ ఎవరో కనుక్కోమని చెప్పి ఆరుషి చేతి కాఫీను ఆస్వాదిస్తూ ఉంటాడు అర్జున్. నిర్మలాదేవి బామ్మ చెప్పిన రోజు దగ్గర పడటంతో మధు, కౌశిక్లు కూడా హైదరాబాద్కి వచ్చేస్తారు. ఉమా, వసుబామ్మ, ప్రియా అందరూ కూడా ప్రయాణమైతే అర్జున్ తన కార్లో ఆరుషిని మాత్రమే తీసుకొని ముందు వెళ్ళిపోతాడు. వెనక రెండు కార్లలో మిగతా వాళ్ళు ఫాలో అవుతారు. విండో ఓపెన్ చేసి బయట ప్రపంచాన్ని చూస్తున్న ఆరుషికి తన లైఫ్కు కష్టం వస్తే కానీ పూట గడవని వాళ్ళ లైఫ్కు ఎంత తేడా ఉందో అర్థమవుతుంది. పెళ్లి కాకముందు ఉమా ఇంట్లో యువరాణి అయితే పెళ్ళయ్యాక అర్జున్ ఇంట్లో మకుటం లేని మహారాణి. ఏంటి ఏం ఆలోచిస్తున్నావు అరు అని అర్జున్ డ్రైవ్ చేస్తూ అడిగితే ఆలోచనల నుండి బయటకు వచ్చి ఏం లేదు అజ్జు, ఆకలి కోసం ఎంత కష్టం చేయాలో కదా అని చూస్తున్నానని అంటుంది ఆరుషి. సైడ్ స్మైల్ ఇచ్చి not only ఆకలి బేబీ, మనీ కోసం. నువ్వు చూస్తున్న ఈ జనాల్లో సగం మంది ఫ్యామిలీ కోసం కష్టపడితే మిగతా మంది డబ్బు కోసం కష్టపడుతున్నారు. మనీ మాత్రమే ఒక మనిషి స్థాయిని మారుస్తుంది బేబీ, మనీ మేక్స్ ఎవ్రీథింగ్ అని అంటాడు అర్జున్. అది నిజమని ఆలోచనల నుండి బయటకు వచ్చి తన ఒడిలో నిద్రపోతున్న కొడుకుని చూస్తూ వీడు కూడా నీలా డబ్బు స్టేటస్ అంటూ తిరుగుతాడేమో కదా అని అంటుంది ఆర్షి. ఏమో అది వాడు చూస్ చేసుకునే వే మీద ఆధారపడి ఉంటుంది. నిట్టూరుస్తూ ఆర్షి అర్జున్ భుజం మీద తల వాల్చితే హెడ్ కిస్ ఇచ్చి కోపం పోయిందా అని అడుగుతాడు అర్జున్. పూర్తిగా పోలేదు కానీ ఉందని నవ్వి కళ్ళు మూసుకుంటుంది. సీట్ను దగ్గరికి అడ్జస్ట్ చేసుకుని కార్ స్పీడ్ను తగ్గించి విండోస్ క్లోజ్ చేసి ఏసీ పెంచుతాడు అర్జున్. అలా నిద్రపోయిన ఆరుషి తిరిగి లేచేది గంట తర్వాతే. అప్పటికే కొడుకు తండ్రి ఒళ్ళోకి చేరి స్టీరింగ్ మీద దరువేస్తుంటే నవ్వుతూ చూస్తోంది ఆరుషి. లేచిన ఆరుషిని చూసి ఆకలిగా ఉందా అని అడుగుతాడు అర్జున్. అని ఆరుషి అంటే మంచి హైజీన్ రెస్టారెంట్ ముందు ఆపి కౌశిక్కి మెసేజ్ చేస్తాడు. 10 నిమిషాల తేడాతో వచ్చిన రెండు కార్లు కూడా సేమ్ రెస్టారెంట్ ముందే ఆగితే లోపలికి నడుస్తారు అందరూ. అందరికీ కలిపి ఆర్డర్ ఇచ్చి మధు కడుపుతో ఉండడం వల్ల లైట్ ఫుడ్ ఆర్డర్ ఇస్తాడు అర్జున్. పిల్లలకు ఇంటి నుంచి తెచ్చిన ఆపిల్ ప్యూరీ తినిపించి మూతులు తుడుస్తుంది ఆరుషి. అర్జున్ పక్కన ఆరుషి కూర్చుంటే ఎప్పుడూ ఆకులు అలములైన నోటికి రుచిగా ఏదన్నా ఆర్డర్ ఇవ్వచ్చుగా అని అంటుంది ఆరుషి. ఆరుషి ముక్కులాగి పిల్లలకి ఇంకా 5 మంత్స్ అవ్వలేదు, బ్రెస్ట్ ఫీడింగ్ ఇస్తున్నావు, ఏ ఫుడ్ అంటే ఆ ఫుడ్ తినకూడదు తింగరి, కావాలంటే ఫ్రూట్ సలాడ్ ఆర్డర్ ఇస్తాను తిను అని అంటాడు అర్జున్. అక్కర్లేదు, తమరే తిని బాడీ పెంచండి అని కొడుకుని ఎత్తుకొని కార్ వైపు వెళ్ళిపోతుంది ఆరుషి. నవ్వి బటర్ మిల్క్ తీసుకొని ఆమె వెనకాలే వెళ్తాడు. సులోచనను తిననివ్వకుండా అడ్డం పడుతున్న కూతుర్ని ఎత్తుకొని అర్జున్. కౌశి పెట్టిన ఫుడ్ మధుకు సహించక స్పైసీ బిర్యానీ కావాలని అడుగుతుంది. ఏ ఇంకా 2 అవర్స్ జర్నీ ఉంది, అంత హెవీ ఫుడ్ తినకూడదని కౌశిక్ అంటే మధు కూడా అలిగి వెళ్ళిపోతుంది. ఈ అమ్మాయిలకు మూడ్ స్వింగ్స్ ఎప్పుడూ ఆన్లో ఉంటాయా అని అనుకుని వెనకాలే వెళ్తాడు కౌశిక్ కూడా. అందరూ భోజనం కంప్లీట్ చేసుకుని రిటర్న్ అయితే ఆరుషి చేతిలో బటర్ మిల్క్ ఉంచి కూతుర్ని ఒడిలోనే కూర్చోబెట్టుకుని కార్ని స్టార్ట్ చేస్తాడు అర్జున్. కొడుకుని ముద్దాడుతూ మూతి నల్లగా పెట్టుకుని తెచ్చిన బటర్ మిల్క్ టేస్టీగా అనిపించడంతో ఖాళీ చేసేస్తుంది ఆరుషి. 3 గంటల ప్రయాణం తర్వాత నిర్మలాదేవి నిలయం ముందు కార్లు ఆగితే చాలా రోజుల తర్వాత చూస్తుండడంతో అమ్మమ్మ అని వెళ్ళి సంతోషంగా హగ్ చేసుకుంటుంది ఆరుషి. ఆప్యాయంగా హత్తుకుని ఎలా ఉన్నావే మనవరాలా అని బామ్మ అడిగితే నీ మనవడికి బోర్ కొట్టేంతలా అమ్మమ్మ అని బాధగా అంటుంది ఆరుషి. ఏమైందే వాడికి, నువ్వు బోర్ కొట్టడం ఏంటని బామ్మ అంటే తర్వాత చెప్తానమ్మమ్మ అని ఎలా ఉన్నారు తాతయ్య అని వెంకట్రామయ్య గారి కాళ్ళని తాకుతుంది ఆరుషి. స్టిక్ పట్టుకొని టీవీగా ఉన్న వెంకట్రామయ్య బాగున్నాను తల్లి అని చల్లగా ఉండమ్మా అని ఆమె తల నిమురుతారు. మధు నీకు ఒంట్లో ఎలా ఉందని బామ్మ అడిగితే బాగుంది నానమ్మ అంటుంది మధు. పని వాళ్ళని పిలిచి ఎవరి లగేజ్ని వాళ్ళ రూమ్లో పెట్టించమని అలసిపోయి వచ్చారు, కాసేపు విశ్రాంతి తీసుకోండి, రాత్రి మళ్ళీ మాట్లాడుకుందామని అందరినీ గదుల్లోకి పంపుతుంది బామ్మ. వెంకట్రామయ్య గారు పొలాల్లో నుండి పండ్లు తీసుకొని రమ్మని కబురు పంపితే ఆరుషి కొడుకుని తీసుకుని ఇంతకు ముందు వచ్చిన గదికి వెళ్తుంది. వెనకాలే అర్జున్ వస్తే కొడుక్కి స్నానం చేయించి అర్జున్ చేతిలో పెట్టి పాపను తీసుకొని దానికి కూడా స్నానం చేయించి మాయిశ్చరైజర్ అప్లై చేసి నైట్ డ్రెస్ వేసి ఫ్రెష్ అవ్వడానికి టవల్ తీసుకొని వెళ్తుంటే కొంగు పట్టుకొని లాగుతాడు అర్జున్. ఓయ్ వదులు, వదలడానికి కాదే పట్టుకుంది అని ఒళ్ళోకి లాక్కొని గుర్రుగా చూస్తున్న ఆరుషి బుగ్గ చిన్నగా కొరుకుతాడు అర్జున్. ఆ అరవకే, మామ్ వింటే నిన్నేదో నేను చేశానని అరుస్తుంది, అసలే వెయిటింగ్ ఇక్కడ అని నిరాశగా మొహం పెట్టుకొని అంటాడు అర్జున్. ఎందుకు వెయిటింగ్ అర్జున్ సార్, అన్నీ తెలిసి కూడా తెలియనట్టుగా మొహం పెట్టి అడుగుతుంది Arushi. You know it baby, fasting నా వల్ల కాదు బేబీ, ఇంకెన్ని రోజులు, నాకు మనాలి గెస్ట్ హౌస్ డేస్ గుర్తొస్తున్నాయి, I really miss your touch అని అర్జున్ అంటాడు. ఇంత దగ్గర కతుక్కొని ఉన్నావు ఇంకేంటి మిస్ అవ్వడం, ఇలా కాదే తింగరి, నీ ఒంటి మీద ఈ చీర కూడా అడ్డు లేకుండా నా ఒంటి మీద షర్ట్ లేకుండా గాఢంగా గాలి దూరడానికి కూడా వీలు లేకుండా హత్తుకోవాలని ఉంది అని ఆమె వైపు ఇంటెన్స్డ్గా చూస్తూ అంటాడు అర్జున్. కథ కొనసాగుతుంది. ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.